20 ఏళ్ళుగా ఈ పాటను రాస్తూ 243 చరణాలతో ఒక గొప్ప చరిత్రను సృష్టించడానికి అనేక జిల్లాలు, తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాలు తిరుగుతూ గాయని గాయకుల ఎంపికలో భాగంగా చివరిగా మన హైదరాబాద్ నడిబొడ్డున రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో మాత్రమే కాకుండా అన్ని జిల్లాల్లో తిరిగేటప్పుడు ఒకవేళ పాడలేని వాళ్ళు, మిస్ అయిపోయిన వాళ్ళ గాయని గాయకుల కోసం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వరంగల్ సీనన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అంత మోడర్న్ టెక్నాలజీ అయిపోయింది. ఈరోజు ప్రపంచం చేతిలో ఉంది, మన చేతిలో కాదు, మొబైల్లో ఉంది. సో అంత అడ్వాన్స్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వస్తున్న ఈ నేపథ్యంలో నాగలి అంటే ఇట్లుంటుందని ఊరికెళ్ళి చూసే బదులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని కొడితే అదే చూపిస్తుందేమో నాగలి తయారు చేసి, గొర్రు ఇట్లుండే, ఎద్దులు ఇట్లుండే, బర్రెలు ఇట్లుండే అని చెప్పి టెక్నాలజీని వాడుకొని చూసే పరిస్థితి ఉన్నది. కానీ ఒరిజినల్గా దాని నేపథ్యాన్ని, దాన్ని సజీవంగా ఉన్న వస్తువుని కానీ చూసే పరిస్థితి ప్రస్తుత ప్రపంచంలో చాలా వెనుకబడి ఉన్నది. అందులో భాగంగా పల్లెను ప్రపంచానికి పరిచయం చేయాలి, ఈ పల్లెను ముందు తరాలకు పరిచయం చేయాలి, ఈ పల్లెను నిక్షిప్తంగా దాగి ఉంచాలి చరిత్రలనే ఉద్దేశంతో వరంగల్ సీనన్న చాలా గొప్ప కావ్యాన్ని రచించి ఉన్నాడు. అయితే పాటలు అందరూ రాస్తారు, చాలామంది గొప్ప గొప్పలు తెలుగు నేల మీద చాలా పాటలు రాసిర్రు, అనేక చరణాలు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ 243 చరణాలు రాయటం అనేది ప్రపంచంలో చాలా అరుదైన సంఘటన. బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా అమూల్య స్టూడియోస్ అధినేత గజ్వేల్ వేణన్న గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇందులో భాగంగా 243 చరణాలు రాసి 243 చరణాలని సీనన్న ఒక్కడు అలవోకగా పాడొచ్చు, అది పెద్ద కష్టం కాదు అన్నకు, ఆల్రెడీ పాడిండు కూడా. కానీ 243 చరణాలని 243 మంది గాయకుల చేత పాడించాలనే గొప్ప సంకల్పం, విశాల హృదయం ఉన్నది ఏకైక వ్యక్తి వరంగల్ సీనన్న. చాలామంది చూస్తూనే ఉన్నాం, ఎవరో రాసిన పాటను నా పాటని ఎత్తుకొని ఊరేగుతున్న కవి గాయకులు ఎంతో మంది ఉన్నారు. ఆడ కొన్ని అక్షరాలు దొబ్బి, ఈడ కొన్ని అక్షరాలు దొబ్బి, ఇది నా పాట, ఇది నేనే రాసిన అని చెప్పి ఈరోజు యూట్యూబ్లలో ట్రెండింగ్లలో ఉన్న పాటలు చూస్తూ ఉన్నాం. కానీ ఈ పాట ఈ తెలుగు నేల మీద పల్లెకు పునాది అవుతుంది. ఈ పాట తెలుగు నేల మీద పల్లెకు పునాది అవుతుంది. ఇంత గొప్ప సాహిత్యము, ఇంత గొప్ప పద సంపద, ఇంత గొప్ప గేయం మళ్ళీ తెలుగు నేల మీద వస్తుందో రాదో మనం అయితే చూడలేము. కావున ఇంత గొప్ప కావ్యాన్ని రచించి అనేక మంది గాయకులకు అవకాశం ఇవ్వడమే కాకుండా దీన్ని దాదాపు 1000 మంది గాయని గాయకుల చేత, కళాకారుల చేత ప్రదర్శన ఇచ్చేందుకు హైదరాబాద్ నడి ఒడ్డున దీన్ని గొప్ప ప్రదర్శన ఇచ్చేందుకు సహకరిస్తున్నటువంటి అనేక మంది పెద్దలకు, ఈ కావ్యాన్ని, ఇంత గొప్ప పండుగను గొప్పగా విజయవంతం చేయాలని భాగస్వామి అవ్వటంలో అనేక రోజుల నుంచి సీనన్నతో పాటు ప్రతి ఊరు తిరుగుతూ, ప్రతి జిల్లా తిరుగుతూ, ప్రతి ప్రాంతం తిరుగుతూ కొత్త గొంతులను ఏరుకొని పట్టుకొచ్చి ఈ పాటలో రూప కల్పన చేయాలనే ఉద్దేశంతో పరిచయం చేస్తున్నటువంటి మా బుచ్చన్న కానీ, మల్లితేజ అన్న కానీ, అదేవిధంగా ప్రవీణ్ అన్న కానీ, ముఖ్యంగా మహేష్ అన్న కానీ, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కావ్యం రూపకల్పనలో నేను భాగస్వామి అవ్వటం, ఈ మానవ జన్మగా సీనన్న తరంలో నేనుగా పుట్టడం చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే చరిత్రలో చాలామంది ఉంటారు, పోతారు, కానీ కొంతమంది చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతారు. అది ఈ పాట నిలిచిపోతుంది. ఈ పాటకు పురుడు పోసిన వరంగల్ సీనన్న నిలిచిపోతాడు. కాబట్టి ఈ సందర్భంగా ఈ కావ్యం గొప్పగా వెలగాలని, గొప్పగా భావి తరాలకు ఆదర్శంగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గోల్కొండ బుచ్చన్నకు ధన్యవాదాలు తెలియజేస్తాను.